యేసు రాజా వందనం, యేసు రాజా స్తోత్రం, యేసు రాజా ఆరాధన, యేసు రాజా మహిమ. మరియ తనయ వందనం, మరియ తనయ స్తోత్రం, మరియ తనయ ఆరాధన, మరియ తనయ మహిమ. Praise the Lord. Praise, praise, praise the Lord. Hosanna, Hosanna, Hosanna స్వామికి సతతం. Hosanna, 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 hosanna స్వామికి సతతం. హోసానా, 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 హోసానా స్వామికి సతతం. Hosanna, hosanna, hosanna. Praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము పవిత్ర వారములో ప్రవేశించాం. ఈ పవిత్ర వారం మ్రానుకొమ్మల ఆదివారం నుండి, శ్రమల ఆదివారం నుండి, మట్టల ఆదివారం నుండి ఈ పవిత్ర వారంలో అడుగుపెట్టి ముఖ్యంగా మూడు ముఖ్యమైనటువంటి పండుగలు కొనియాడబోతూ ఉన్నాం ఈ వారంలో. క్రీస్తు ప్రభు రక్షణ కార్యములో ఆయన యొక్క సమయము ఆసన్నమైనది. సర్వ మానవాళిని రక్షించటానికి ఒక గొర్రె పిల్లల తనను తాను రిక్తుని చేసుకుని పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, యూదుల చేత పట్టి బంధించబడి అనేకమైనటువంటి చిత్రహింసలను అనుభవించి స్లీవకు అంటకొట్టి చివరికి మూడవ దినాన తిరిగి మృత్యుంజయుడై తండ్రి యొక్క చిత్తాన్ని శిరసా వహించేటువంటి సమయం ఆసన్నమైనది. ఈ కొద్ది రోజులు ఇవి చాలా పవిత్ర దినాలు. మరి ఇటువంటి పవిత్ర దినాలలో ఈరోజు ప్రత్యేకంగా మనము మన పురవీధులలో యెరూషలేము పురవీధులలో యేసు ప్రభుని ప్రజలు ఏ విధంగా హోసానా హోసానా అని ఆయనను ఎలుగెత్తి చాటి చెప్పారో, ఎలుగెత్తి పాడారో, ఈరోజు మనము కూడా యెరూషలేము పురవీధులలో ఉన్నటువంటి ప్ర జనులతో పాటు మనము కూడా ప్రభుని జై జై గీతాలు పాడాం. పరిశుద్ధులు పరిశుద్ధులు పరమ పవిత్ర త్రియేక దైవమని భూమండలం మధ్య ఉన్న భవదీయ మహిమలు మారు మ్రోగునని ప్రభుని మనము మన పురవీధులలో మహిమ గీతాలు పలికి ఈరోజు ఈ యొక్క దివ్య బలి పూజలో ఈ యొక్క దేవుని వాక్యాన్ని మనం ధ్యానించటానికి సిద్ధమవుతూ ఉన్నాం. అయితే ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పఠనం క్రీస్తు ప్రభు ఏ విధంగా శ్రమలను అనుభవించారు, క్రీస్తు ప్రభు శ్రమలను అనుభవించి తండ్రి చిత్తానికి తల వంచి తనను తాను గొర్రెపిల్లలాగా ఏ విధంగా అర్పించుకున్నాడో అన్నటువంటి వృత్తాంతాన్ని మనం ధ్యానించాం. అయితే ఈరోజు ప్రత్యేకంగా మనం ధ్యానించవలసినటువంటిది క్రీస్తు ప్రభు యొక్క రక్షణ కార్యములో ఒక జంతువుని ఆయన ఉపయోగించుకున్నారు. ఈ రక్షణ మార్గములో, ఈ రక్షణ చరిత్రలో ఈ యొక్క జంతువు ఏ విధమైనటువంటి ప్రప్రథమమైనటువంటి తనకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క జీవితాన్ని దేవుని యొక్క సేవకై ఏ విధంగా అర్పించుకుందో ఈరోజు మనము కూడా ఈ యొక్క జంతువుని ఆసరా తీసుకుని దానిలో ఉన్నటువంటి గుణగుణాలను మనం పరీక్షించి మన జీవితంలో కూడా అన్వయించుకోవటానికి ప్రయత్నిద్దాం. Praise the Lord, praise the Lord, praise the Lord. ఈ గాడిద ఈ గాడిద పిల్ల క్రీస్తు ప్రభు రక్షకుడు ఎందుకని గాడిదను ఉపయోగించుకున్నాడు? ఏ జంతువుని ఎందుకని ఉపయోగించుకోలేదు? అన్నిటికన్నా శక్తి కలిగినటువంటిది గుర్రం. మరి గుర్రాన్ని ఎందుకని మహారాజు, రాజులకు రాజు అయినటువంటి యేసయ్య ఎందుకని ఉపయోగించుకోలేదు? గాడిదను మాత్రమే ఎందుకు ఉపయోగించుకున్నాడు అని మనము ఒక్కసారి ఆలోచిస్తే ఇక్కడ దేవుని వాక్యం చెప్తూ ఉంది. రాజుల మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో దావీదు కుమారుడైనటువంటి రాజుల మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనం.
రాజు వారితో, నా కుమారుడు సొలొమోనును
రాజు వారితో, నా కుమారుడు సొలొమోనును నా కంచెర గాడిదపై తీసుకుని
నా కంచె గాడిదపై తీసుకొని గీహోను చెరువు వద్దకు
గిహోను చెల వద్దకు తీసుకుని పొండు అని ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు.
తీసుకొని పొండు.
ఎవరు ఎవరు సెలవిస్తూ ఉన్నారు? రాజు ఎవరిక్కడ? దావీదు. దావీదు రాజు తన కుమారుడు ఎవరు? సొలొమోనుని ఈ కంచెర గాడిద మీద తీసుకువెళ్ళమంటూ ఉన్నాడు. ఎందుకని? సొలొమోను కూడా రాజు అవబోతూ ఉన్నాడు. మరి అటువంటి రాజు కాబోతున్నటువంటి రాజుని ఎందుకని గుర్రం మీద తీసుకోమని వెళ్ళమని ఆజ్ఞాపించటం లేదంటే, ప్రియమైనటువంటి సహోదరులారా, గుర్రం దేనికి చిహ్నం అంటే యుద్ధానికి చిహ్నం, మరణానికి చిహ్నం. యుద్ధంలో ఏం జరుగుతుంది? ఒకరిని ఒకరు చంపుకుంటారు, ఒకరిని ఒకరు చీల్చుకుంటారు, ఒకరిని ఒకరు శత్రువులుగా భావించి యుద్ధ భేరిలో, యుద్ధ రంగంలో ఒకరినొకరిని చంపుకుంటారు. కానీ praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ యుద్ధ రంగంలో జరిగేటువంటిది శత్రువులుగా మారి ఒకరి ప్రాణం మీద ఒకరు, ఒకరిని చంపాలనేటువంటి మరి ఒకరు అనేటువంటి తృష్ణ కలిగి ఒకరిని ఒకరు చంపుకుంటారు, శత్రువులుగా మారుతారు. కానీ గాడిద అనేటువంటిది శాంతికి చిహ్నం, సమాధానానికి చిహ్నం. సమాధానానికి శాంతికి చిహ్నమైనటువంటి ఈ గాడిద మీద దావీదు మహారాజు తన కుమారుని తీసుకువెళ్ళమని, ప్రార్థన మందిరానికి తీసుకువెళ్ళమని కోరుతూ ఉన్నాడు. అదేవిధంగా జకరియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో క్రీస్తు ప్రభు యొక్క క్రీస్తు ప్రభుని గురించి ఆనాడే జకరియా ప్రవచించాడు. ఏమని ప్రవచించాడు? సీమోను కుమారి
నీవు మిగులు సంతోషింపుము.
మిగులు సంతోషించుము,
యెరూషలేము కుమారి,
యెరూషలేము కుమారి నువ్వు ఆనందనాదనములతో గంతులు వేయము, అదిగో నీ రాజు నీ చెంతకు వస్తూ ఉన్నాడు, అతడు విజయుడు, జయశీలుడై విజయము చేయును, కానీ వినయాత్ముడై, ఆ చూడండి, గాడిద మీద ఎక్కి వచ్చుచున్నాడు.
నీవు ఆనందనాదము. అదిగో, నీ రాజు అతడు విజయుడు జయశీలుడై విజయం చేయును. కానీ వినయముడై గాడిదపై
Praise the Lord. గాడిద ప్రభు ఎందుకని ఉపయోగించుకున్నాడంటే, గాడిద దేనికి చిహ్నం? వినయానికి, శాంతికి, సమాధానానికి, ఆనందానికి చిహ్నం. ప్రియమైనటువంటి సహోదరులారా, అందునిమిత్తమే ప్రభు ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క గాడిదను ఆయన ఎక్కి యెరూషలేము పుర పుర ప్రదేశాలలో పయనిస్తూ ఉన్నాడు అని మనము గ్రహించాలి. ఈ గాడిద నుండి, ఈ గాడిద పిల్ల నుండి మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం, కొన్ని పాఠాలు నేర్చుకుందాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం మనం చూసినట్లయితే, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము,
మీరు ఎదుటనున్న
మీరు ఎదుటనున్న ఒక గ్రామానికి వెళ్ళి వెళ్ళిన వెంటనే మీరు అచ్చట కట్టివేయబడినటువంటి ఒక గాడిద పిల్లను చూచెదరు.
ఆ గ్రామమునకు వెళ్ళిన వెంటనే నీవు అతన్ని కట్టివేయబడి ఒక గాడిద
చాలు. Praise the Lord, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రభు ఎందుకని ఈ గాడిద పిల్లను ఆయన తన యొక్క రక్షణ కార్యములో ఉపయోగించుకున్నాడో మనం దాని యొక్క లక్షణాలు ఏమిటో, దాని యొక్క విలువేమిటో మనము గ్రహించాం. అయితే ఇద్దరి శిష్యులను పక్కనున్నటువంటి గ్రామానికి ప్రభు పంపుతూ, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళినప్పుడు మీరు గ్రహించేది ఏమిటి? ఏమని ప్రభు చెప్తూ ఉన్నాడు అక్కడ? అక్కడ కట్టివేయబడినటువంటి ఒక గాడిద పిల్ల. Praise the Lord, praise the Lord. మరి కట్టివేయబడినటువంటి ఈ యొక్క గాడిద పిల్ల ప్రభుకి ఏ విధంగా రక్షణ కార్యములో ఉపయోగపడుతుందా? కట్టివేయటువంటి కట్టివేయబడినటువంటి ఈ యొక్క గాడిద పిల్ల ఉపయోగపడుతుందా? ఉపయోగపడుతుందా? పడదు. అది కట్టివేయబడి ఉంది, తాళ్ళు చేత కట్టివేయబడి ఉంది. ప్రియమైనటువంటి సహోదరులారా, గాడిద పిల్ల ఏ విధంగా అయితే కట్టివేయబడి ఉందో, క్రీస్తు ప్రభు యొక్క అనుచరులమైనటువంటి మనము, క్రీస్తు ప్రభు శిష్యులమైనటువంటి మనము, క్రీస్తు ప్రభులో జ్ఞానస్నానం తీసుకున్నటువంటి మనము, జన్మ పాపము నుండి కర్మ పాపము నుండి తొలగింపబడినటువంటి మనము మనం చేసేటువంటి అనేకమైనటువంటి పాపపు కార్యాల వల్ల, పాపపు క్రియల వల్ల మనము కూడా ఇదిగో పాపం అనేటువంటి తాళ్ళు చేత కట్టబడి సైతానికి దాసోహులమయ్యామని మనం గ్రహించాలి. సైతానికి మనము దాసులమని, సైతానికి బానిసలమై మనం జీవిస్తున్నామని గ్రహించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు నన్ను నేను పరీక్షించుకోవాలి. ఈరోజు నన్ను నేను పరీక్షించుకున్నాం. ఈరోజు మన సంఘం కూడా కట్టివేయబడి ఉంది. కథోలిక సంఘ సంఘస్థులు అని పిలుచుకునేటువంటి మనము, మనలో ఐక్యత లేదు, మనలో సోదర భావం లేదు. అయ్యో ఈడు మన కథోలికుడే, మన సంఘస్థుడే, మన యొక్క క్రీస్తు ప్రభు యొక్క శరీరములో భాగస్థుడే అనేటువంటి జ్ఞానం లేకుండా మనము అనేకమైనటువంటి విధాలుగా దూషిస్తూ ఐక్యత లేకుండా ఒకరి గురించి ఒకరు చెడ్డగా మాట్లాడుతూ ఉంటే మనం కట్టివేయబడలేదా? కట్టివేయబడలేదా? నువ్వు ఎప్పుడైతే స్వార్థంతో జీవిస్తావో నువ్వు కట్టివేయబడ్డావు. నువ్వు ఎప్పుడైతే ఇతరులు క్షమించకుండా క్షమాగుణాన్ని కలిగి ఉండకపోతే నువ్వు నువ్వు బానిసగా సైతాను చేత కట్టింపబడ్డావు. నువ్వు ఎప్పుడైతే ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడతావో, ఇతరుల గురించి చెడ్డగా ప్రచారం చేస్తావో, నువ్వు సైతానికి బానిసవై నువ్వు కట్టివేయబడ్డావు. ప్రియమైనటువంటి సహోదరులారా, నీ నోటి నుండి వచ్చేటువంటి మాట, నీ ఆలోచన నుండి వచ్చేటువంటి ఆలోచన, నీ యొక్క నడవడిక, నీ యొక్క ప్రవర్తన ఏదైనా సరే క్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞకు మీరి ఉన్నట్లయితే, నీ యొక్క సంఘానికి, నీ యొక్క సహోదరునికి మీరి నువ్వు ఏదైనా చేసినట్లయితే మనమందరము కూడా సైతానుకి కట్టివేయబడ్డాం. Praise the Lord, praise the Lord. మరి మనము కూడా ఈ యొక్క గాడిదలాగా కట్టివేయబడ్డాం. గాడిద అంటుంది, నన్ను కేవలం తాళ్లతో మాత్రమే కట్టేశారు, కానీ మిమ్మల్ని దేనితో కట్టివేసిబడ్డావు? సైతాను యొక్క పాపాలు, ప్రలోభాలు అనేకమైనటువంటి ద్వారా కట్టివేయబడ్డారు అని ఈ యొక్క గాడిద పిల్ల మనల్ని ఎగతాళి చేస్తుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇది జరిగినటువంటి సంఘటన. నోటర్డేమ్ అనేటువంటి కథీడ్రల్ ఫ్రాన్స్ దేశంలో ఉంది. ఈ నోటర్డేమ్ కథీడ్రల్లో అక్కడ పనిచేస్తున్నటువంటి విచారణ గురువులు, నోటర్డేమ్ కథీడ్రల్ పనిచేస్తున్నటువంటి విచారణ గురువులు, ఆయన ఒక విషయాన్ని ఎప్పుడు చెప్తూ ఉండేవాడు. ఒక సంఘటన జరిగినటువంటి సంఘటన ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవాడు. ఆ సంఘటన ఏమిటంటే, ఒక చిన్న చిన్న పిల్లవాడు ప్రతిరోజు చాలా వీధుల గుండా దుర్భాషలు మాట్లాడుతూ, పెద్దలంటే గౌరవం లేకుండా, పిన్నలంటే గౌ గౌరవం లేకుండా, దేవుడంటే భయభక్తులు లేకుండా జీవిస్తూ చాలా చిల్ల చిల్లరగా జీవిస్తూ ఉండేవాడు. అలా అలా క్రమేపీ క్రమేపీ చిన్న చిన్న తప్పులు చేస్తూ ఒక గజ దొంగగా మారాడు. ఇతరుల్ని దూషించటం, దొంగతనం చేయటం, తన ఇష్టారాజ్యముగా మారటం జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక విచారణ గురువు అటు వెళుతూ ఉంటే ఆయన్ను మందలించాడు. నువ్వెందుకని ఈ విధంగా మారావు? దేవుని యొక్క బిడ్డవు నువ్వు, దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నీకోసం ఆయన సిలువలకు అంటగొట్టబడి మరణించాడు అని చెప్పినా ఆయన పట్టించుకోలేదు. నాకు దేవుడు లేడు, తల్లిదండ్రులు లేడు, దేవుడు అంటే భయభక్తులు లేవు, నేను ఆయన ఆయనంటే నాకు ఎవరూ తెలియదు అని అనేక రకాలుగా దూషిస్తూ ఉన్నాడు. చివరికి ఆ గురువు అన్నాడు, సరే, దేవుడు నీకోసం మరణించాడు, నిన్ను రక్షించడానికే మరణించాడు అని నువ్వు ఒప్పుకోవటం లేదు కాబట్టి నువ్వు దేవాలయానికి వచ్చి యేసు ప్రభు యొక్క శిలువ వంక చూస్తూ ఆయన కనులలో కన్ను పెట్టి నువ్వు ఈ ఈ వాక్యాన్ని చెప్పు. క్రీస్తు ప్రభు నా గురించి ఆయన శ్రమలు పడలేదు, ఆయన నా గురించి మరణించలేదు అని ప్రకటించు అని చెప్పాడు. ఈ యొక్క దొంగగా మారినటువంటి వ్యక్తి దేవాలయానికి వచ్చి గురువు చెప్ చెప్పే విధానాన్ని చెప్తూ ఉన్నాడు. గురువు చెప్తూ ఉన్నాడు, చెప్పు, క్రీస్తు ప్రభు శిలువకు చూస్తూ ఆయన కనుల్లో కనిపెట్టి చూస్తూ ఈ వాక్యాన్ని చెప్పు. క్రీస్తు ప్రభు నా కోసం మరణించలేదు, ఆయన నన్ను విముక్తి చేయలేదు అని చెప్పు అని చెప్పినప్పుడు మొదటిసారి బాగానే చెప్పాడు. మళ్ళీ తిరిగి మళ్ళీ అడిగినప్పుడు రెండోసారి కూడా క్రీస్తు ప్రభు ఎవరో నాకు తెలియదు, ఆయన నా గురించి మరణించలేదు అని చెప్పాడు. మూడోసారి చెప్పే సమయంలో ఆయనకు తెలియని రీతిలో హృదయంలో ఏదో కలవరత కలవర కలిగి మారు మనసు కలిగి బొర్రున ఏడ్చి అక్కడికక్కడే కూలిపోయాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, ఆ వ్యక్తి ఎవరో కాదు, నేనే అని ఆ విచారణ గురుడు ఎప్పుడు ప్రజలకు చెప్తూ ఉండేవాడు. Praise the Lord. ఒకప్పుడు నేను కూడా సైతాన్ యొక్క బానిసగా కట్టివేయబడ్డాను. ఒకప్పుడు నేను దేవుణ్ణి దూషించాను.
ఈ యొక్క సైతాను యొక్క ప్రలోభాలలో నేను మ్రగ్గుతూ నేను సైతానికి బానిసనై కట్టివేయబడ్డాను. కానీ ఇప్పుడు నేను క్రీస్తు ప్రభు యొక్క రక్తం చేత కడగబడి క్రీస్తు ప్రభులో జ్ఞాన స్నానం తీసుకుని క్రీస్తు ప్రభులో నూతనత్వాన్ని నేను పొంది ఇదిగో మీ మధ్య నుంచుని ఇక్కడ నేను దివ్య దేవుని యొక్క సందేశాన్ని బోధిస్తూ ఉన్నాను. ఒకప్పుడు నేను కూడా గాడిదలాగా కట్టివేయబడ్డాను, ఇప్పుడు నన్ను క్రీస్తు ప్రభు రక్షించాడు అని ప్రజలందరికీ సత్యాన్ని తన సాక్షిని బోధిస్తూ ఉన్నాడు ఈ గురువు. ప్రియమైనటువంటి సహోదరులారా, మనము కూడా ఈ యొక్క గాడిదలాగా కట్టివేయబడ్డాం. కట్టివేయబడ్డామా లేదా? కట్టివేయబడ్డామా లేదా? Praise the Lord. నీ యొక్క అత్తను నువ్వు ప్రేమించకపోతే గాడిదలాగా నువ్వు కూడా కట్టివేయబడ్డావు. నీ కోడలు నువ్వు కూతురులాగా నువ్వు ప్రేమించకపోతే, అనుక్షణము టార్చర్లు పెడుతూ అనేకమైనటువంటి మాటలు మాట్లాడితే నువ్వు కూడా గాడిదలాగా కట్టివేయబడ్డావు. నువ్వు కూడా నీ సహోదరుని దూషిస్తే, ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడితే నువ్వు కూడా గాడిదలాగా కట్టివేయబడ్డావు. ఆలోచించండి ప్రియమైనటువంటి సహోదరులారా, నేను గాడిదలాగా కట్టివేయబడ్డానా లేదా? మరి గాడిదలాగా కట్టివేయబడ్డానంటే విముక్తి పొందాలంటే మరి నేనేం చెయ్యాలి? గాడిదను విప్పింది ఎవరు? ప్రభు ఏమని చెప్తూ ఉన్నాడు? లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనములో,
ప్రభువునకు ఈ విషయంలో
ప్రభు నాకు దీనితో పని ఉన్నది అని చెప్పి దానిని ఆ ప్రభు దానితో పని ఉన్నది అని చెప్పి దానిని విప్పి ప్రభు దగ్గరికి తోలుకొని వచ్చారు.
దీనితో పని ఉన్నది అని చెప్పి వారు దానిని యేసు వద్దకు తోలుకొని వచ్చిరి. తోలుకొని వచ్చిరి.
ప్రియమైనటువంటి సహోదరులారా, మనము ఈ యొక్క పాప బాంధము నుండి, ఈ యొక్క సైతాను యొక్క బానిసత్వం నుండి మనల్ని మనం విముక్తి చేసుకోవాలంటే మనం ఏం చెయ్యాలి? మనల్ని మనం విముక్తి చేసుకోవాలంటే ప్రభు మనకిచ్చినటువంటి దివ్య సంస్కారం ఏమిటది? ఏమిటి? పాప సంకీర్తన. పాప సంకీర్తన చేయాలి, విముక్తిని పొందాలి. ఈ గాడిద పిల్లను శిష్యులు ఏ విధంగా అయితే విముక్తి చేసి ప్రభు యొక్క రక్షణ కార్యములోనికి ఉపయోగపడటానికి తీసుకొచ్చారో, అదే శిష్యులు ఈరోజు క్రీస్తు ప్రభు చేత అభిషేకించబడి క్రీస్తు ప్రభు యొక్క స్థానంలో ఉన్నటువంటి గురువులు ఈ దివ్య సంస్కారాన్ని కొనియాడమని అనేక సార్లు నేను చెప్తూ ఉన్నాను. మరి మళ్ళీ మనము ఈ గాడిద పిల్ల ఏ విధంగా విముక్తి పొందిందో మనము కూడా విముక్తి పొందాలంటే ఈ దివ్య సంస్కారాన్ని ఏం చేయాలి? కొనియాడాలి. మరి ఈ దివ్య సంస్కారాన్ని కొనియాడుతున్నామా? ఇప్పుడు వరకు పాప సంకీర్తన చేయనటువంటి వారి చేతులు పైకెత్తండి.
ఒక సంవత్సరం లోపు పాప సంకీర్తనం చేయనటువంటి వారు. అంటే మనం గాడిద పిల్లగా కట్టివేసి పడ్డాం. We are happy no? మనమందరం హ్యాపీ కదా. గాడిద పిల్ల కట్టివేయబడితే ఏముంటుంది అక్కడ? గాడిద పిల్ల అక్కడే రొచ్చు అంతా అన్ని అన్నీ చేస్తే ఏమవుతుంది అక్కడ? దుర్వాసన, కంపు, నడవలేదు, పడుకోలేదు, నుంచోలేదు. ఎందుకని? వాసన, దుర్వాసన. మరి జ్ఞప్తికి తెచ్చుకోండి. అంటే మనం సంవత్సరం బట్టి ఈ వాసనలోనే బతుకుతున్నాం, ఈ దుర్భరమైనటువంటి బతుకుల్లోనే బతుకుతున్నాం. ప్రభు మనకి చక్కగా ఫ్రీగా ఇస్తూ ఉన్నాడు ఈ దివ్య సంస్కారం. కొనియాడండి, పవిత్రులు కండి, స్వస్థతలు పొందండి, మళ్ళీ నూతనత్వాన్ని పొందండి, ఒక ప్రదేశాన్ని ఇంకో ప్రదేశానికి మారండి అని పదే పదే ప్రభు మనల్ని ప్రాధేయపడితే we are happy. ఆ మురుకులోనే ఉండటం, ఆ మురుకులోనే తినటం, ఆ మురుకులోనే జీవించటం మనము చాలా సంతోషంగా ఉన్నాం. Praise the Lord, praise the Lord. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా గ్రహించండి, క్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే ఈ యొక్క గాడిద పిల్ల అవసరమో, నేను, మీరు, మన సంఘం అంతా క్రీస్తు ప్రభుకి అవసరం. క్రీస్తు ప్రభుకి అవసరం. పరివర్తన చెందటం అవసరం, మారు మనసు పొందటం అవసరం, మనసులను మార్చుకోవటం అవసరం, మన హృదయాన్ని పరివర్తన చేసుకోవటం ఆయనకి అవసరం. మరి ఇటువంటి మనసులు కలిగి మనం జీవించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, గాడిద ఎంత అవసరమో ఈ రక్షణ కార్యములో మన యొక్క పాత్ర కూడా అంత ముఖ్యము దేవునికి అని గ్రహించాలి. మూడవది, గాడిద చాలా వినయము కలిగి ఉంది. వినయాన్ని కలిగి ఉండాలి. వినమ్రులు ధన్యులు, దైవరాజ్యాన్ని దైవరాజ్యాన్ని పొందుతారు. మనం ఎంత వినయంగా ఉంటే దేవుని సన్నిధిలో చేరతాం. మనం ఎంతగా వినయంగా ఉంటే దేవుని పవిత్రతను మనం కనుక్కుంటాం. తద్వారా ఈ గాడిద పిల్ల ఏ విధంగా అయితే వినయముగా దేవుని యొక్క కార్యముకి శిరస వహించి గాడిద పిల్ల తీసుకొచ్చినప్పుడు వినయంగా ఉంది. యేసు ప్రభు దానిపై కూర్చున్నప్పుడు కూడా చాలా తన పని తాను చేసుకుంటూ వినయముగా తన కార్యములో ముందుకు వెళ్ళింది. ఆ విధంగా మనము కూడా వెళ్ళాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, గాడిద ఒక సామాన్యమైనటువంటి జంతువు, ఒక సామాన్యమైనటువంటి జంతువు. ఎవరు దానిని పెంచుకోరు, ఎవరు దానిని ఇష్టపడరు.
ఎవరు దాని మీద మోజుపడరు, పెంచుకోవాలి అనేటి విధంగా. ఒక సామాన్యమైనటువంటి జంతువు. మరి ప్రభు ప్రత్యేకంగా ఎన్నుకుని ఒక ఒక పవిత్రమైనటువంటి కార్యానికి ఎన్నుకోబడినటువంటిది మనల్ని కూడా, సామాన్యమైనటువంటి మనల్ని కూడా ప్రభు ఎన్నుకుంటూ ఉన్నాడు. తన యొక్క రాజ్యములో తన యొక్క సందేశాన్ని ప్రజలకు విన్నవించుకోవటానికి, మన జీవితాల ద్వారా ఈ యొక్క సంఘాన్ని మార్చటానికి ప్రభు మనం ఎన్నుకున్నాడు. అందుకని ప్రభు మనల్ని, మీరు భూమికి ఉప్పు వలె ఉన్నారు. ఉప్పు తన ఉప్పదనాన్ని కోల్పోతే దానిని తిరిగి పొందలేదు, కాళ్లతో తొక్కి దానిని పడవేస్తారు. అదేవిధంగా మన యొక్క ఈ యొక్క సాధారణమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉప్పు వలె అందరికీ మంచిగా, టేస్ట్గా ఉండటానికి, మంచి మాటలు మాట్లాడటానికి, సమాధానంగా ఉండటానికి, సఖ్యతగా ఉండటానికి మనం ప్రయత్నించాలి. అదేవిధంగా గాడిద పిల్ల విధేయించింది. విధేయత చాలా ముఖ్యం. విధేయత కలిగి ఉండాలి. వినయము, విధేయతలు చాలా ముఖ్యమైనటువంటి సుగుణాలు. మరి నేను నా తల్లిదండ్రులకు విధేయత కలిగి జీవిస్తున్నానా? నేను నా భర్తకు విధేయత కలిగి జీవిస్తూ ఉన్నానా? నేను నా భార్యకు విధేయత కలిగి జీవిస్తూ ఉన్నానా? నేను నా సంఘానికి విధేయత కలిగి జీవిస్తూ ఉన్నానా? నేను నా విచారణ గురువుకి విధేయత కలిగి నేను జీవిస్తూ ఉన్నానా? నా యొక్క కార్యాలలో, నా యొక్క దేవుని యొక్క ఈ యొక్క సంఘ కార్యాలలో నేను విధేయతగా నా పనిని నేను సద్వినియోగం చేస్తూ ఉన్నానా లేదా అని ప్రతి ఒక్కరూ గమనించి దానికి అనుగుణంగా అడుగులు వేయాలని మనం ఈరోజు గ్రహించాలి. చివరిగా ప్రియమైనటువంటి సహోదరులారా, గాడిద పిల్ల ప్రభు సేవలో తరించింది, మౌనంగా తరించింది, తన పనిని తాను నెరవేర్తించింది మౌనంగా. మనం కూడా దేవుని సేవలో మౌనంగా మనము తరించుకోవాలి. మన కర్తవ్యాన్ని మనము మనము నెరవేర్చాలి. స్వార్థంతో, అసూయతో మనం జీవించకుండా, పేరు ప్రఖ్యాతుల కోసం జీవించకుండా, ఈ గాడిద ఎప్పుడు గంతులేయలేదు. యేసయ్య లోకరక్షకుడు నా మీద పయనించాడు, నా మీద కూర్చుని యెరూషలేము ప్రాంతంలో పురవీధుల్లో గుండా పయనించాడని గంతులు వేయలేదు, గర్వంతో తూ తోలనాడలేదు. వినయము కలిగి, విధేయత కలిగి ఏ విధంగా ఉందో మనము కూడా ప్రియమైనటువంటి సహోదరులారా, పేరు ప్రఖ్యాతుల కోసం కాదు, మనము వినయముతో విధేయతతో మన యొక్క జీవితాన్ని కొనసాగించి ఈ యొక్క గాడిద పిల్ల ఏ విధంగా అయితే ఉపయోగపడిందో దేవుని యొక్క రక్షణ కార్యములో నన్ను ప్రభువా వాడుకో అని ఈరోజు దివ్య బలి పూజలో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.